పిడింగొయ్యి గ్రామంలో మేము సర్వీస్ చేస్తున్నాము. సో అనుకోకుండా క్వారీ మార్కెట్ నుంచి, అంటే రాజమండ్రి నుంచి ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఇక్కడ మేము ఉన్నామని తెలిసి వాళ్ళు రావటం జరిగింది. అసలు వాళ్ళు ఎందుకు వచ్చారు, మా దగ్గరికి వచ్చి చెప్పుకోవాల్సిన బాధ ఏంటో ఒకసారి వాళ్ళని పిలిచి అడుగుదాము. రమ్మ, ఏమైంది మీ నాన్నగారికి?
2 years back Vinayaka నిమజ్జనానికి వెళ్ళినప్పుడు యాక్సిడెంట్ అయిందండి. అది ఎలా జరిగిందో కూడా తెలియదు. సీసీ కెమెరాలో కూడా పడలేదు. బ్రెయిన్‌కి తగిలేయడం వల్ల 21 డేస్ కోమాలో ఉన్నారు. తర్వాత బ్రెయిన్‌లో నర్వ్స్ అయ్యి బాగా దెబ్బతినడం వల్ల చెవుడొచ్చేసిందండి. అసలు కొంచెం కూడా వినిపించదు అన్నారు. ఆ చెవుడు మిషన్ కట్టా కొంచెం ఎక్కువ అవుతుంది అని చెప్పేసి అన్నారు. ఫిజియోథెరపీ చేయించారు, కాలు చెయ్యి లాగేసిందని. మళ్ళీ కొంచెం లైట్‌గా వచ్చింది. ఒక 15 డేస్ వరకు చేయించారు. తర్వాత మనీ లేవని చెప్పి కొంచెం ఆఫ్ చేస్తారు. డాడీకి ఆపరేషన్ కట్టా చేయించడానికి 18 lakhs వరకు ఖర్చు అయింది మేడం.
అన్ని డబ్బులు మీకు ఎలా వచ్చాయమ్మా?
సొంత ఇల్లు ఉంది, అది అమ్మ తాకట్టు పెట్టి చేయించారు. తర్వాత 2 years అయిపోయింది. దానికి వడ్డీ కట్ట ఏమి కట్టలేదని చెప్పేసి వాళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు అమ్మ బట్టల షాప్లోకి వెళ్తుంది మేడం. ఆ బట్టల షాప్లో నుంచి వచ్చిన 10,000 వస్తాయి మంత్లీ. వాటితోనే ఇంటికి అద్దె కట్టుకుంటూ అందులోనే ఉంటున్నాం. మా అమ్మ బట్టల షాప్లోనే పనిచేస్తూ మమ్మల్ని చూసుకుంటుంది.
మీరేం చేస్తున్నారమ్మా? చదువుతున్నారు మీరు?
నేను ఇంటర్ సెకండ్ ఇయర్కి వచ్చాను మేడం.
Inter second year. మీరు ఎంతమంది సంతానం?
నేను, తమ్ముడు.
తమ్ముడు ఏం చదువుతున్నాడు?
తమ్ముడు 7thకి వచ్చాడు.
ఇప్పుడు మీరు సొంత ఇంట్లోనే ఉంటున్నారా?
సొంత ఇంట్లోనే అద్దెకు ఉంటున్నాను. వాళ్ళు తీసుకున్నారు, అప్పు ఇచ్చిన వాళ్ళు తీసుకున్నారు.
రిజిస్ట్రేషన్ అయిపోయిందా?
అయిపోయింది.
ఓకే. అద్దె ఎంత కడుతున్నారు?
4500 అనుకుంటా.
ఎన్ని రోజుల క్రితం జరిగింది ఇలా మీ నాన్నగారికి?
2.5 years అవుతుంది మేడం.
మన మాటలు అవి అర్థమవుతున్నాయా? నేను మాట్లాడే మాట అర్థమవుతుందా మీకు? నేను మాట్లాడే మాట అర్థమవుతుందా?
అవుతుంది.
నమస్తే.
3 సంవత్సరాలు అయింది యాక్సిడెంట్ అయ్యి. వినపడతలేదు, మిషన్ పెట్టుకున్నా వినపడతలేదు, సరిగ్గా నల్లపోతున్నాను, పడిపోతున్నాను, ఏమైందో తెలీదు, గుర్తులేదు అసలు. ముందైతే చనిపోయాను, కరెంట్ షాక్ ఎట్టి లేపారు.
ఏం పని చేసేవారమ్మా మీ నాన్న?
లారీ మెకానిక్ చేసేవారు.
లారీలకి రిపేర్లు ఏమైనా వస్తే చేసేవారా?
కట్టల మేస్త్రి అండి.
ఎంత బాగానే ఉండేవారా ఆయన ఆరోగ్యంగా ఉండేటప్పుడు?
ఇంతకుముందు బాగానే ఉండేది. యాక్సిడెంట్ అయ్యాకనే ఏమీ మర్చిపోవడం, ఏమీ సరిగ్గా గుర్తులేదండి.
బ్రెయిన్కి గట్టిగా దెబ్బ తగిలిందా? అంటే నిమజ్జనం అప్పుడు ఏం చేశారు ఈయన? ఏదైనా పడిపోయిందా పైన?
నిమజ్జనానికి వెళ్ళి వస్తుంటే ఏదో ఏదో గుద్దేసిందండి. అసలు ఏం గుద్దిందో కూడా తెలియదు, అసలు ఏమైందో కూడా తెలియదు.
ఈయనతో పాటు ఎవరు లేరు పక్కన? ఈయన ఒక్కరే వెళ్ళారా?
ఈయన ఒక్కరే. అంటే అదంతా షెడ్లో మొత్తం అందరూ కలిపి వెళ్ళి వచ్చేస్తున్నారు. అక్కడ భోజనం అది చేయమంటే ఇంటికి వెళ్ళాక తింటా అని చెప్పేసి అక్కడ నిమజ్జనం అయిపోయిన తర్వాత వచ్చేస్తున్నారు. దారిలో అయిందండి.
ఈ పక్కనే ప్లేట్లు వేసారండి, ప్లేట్లు ఇదంతా ఊడిపోయింది.
ప్లేట్లు వేసారు,
ముక్కు మొత్తం అంతా ఊడిపోయింది. గజం అది 2 ముక్కలు అయిపోతే అదంతా ప్లేట్లు వేసారండి.
ఉప్పు సపరేట్ అయిపోయింది.
మొహం అంతా ప్లేట్లు వేసారు. జబ్బుగూడు జారిపోయింది. జబ్బుగూడు అది సరిచేశారు మొత్తం. తర్వాత అంతా 1 మంత్ తర్వాత కాలు చేయ లాగేసింది. తగిలిన కాలుకి చెయ్యికి కాకుండా మామూలుగా ఉన్న కాలు చెయ్య లాగేసింది.
ఈశ్వరరావు గారు, అమ్మ ఇంటి రెంటు కడుతున్నారు కదా, ఇప్పుడు మిమ్మల్ని అందరిని పోషించాలంటే మీ అమ్మగారు ఒక్కరే కదా. ఎంత అన్నారు ఇంటి రెంటు?
4500.
ఓకే, సరేనా తల్లి. నేను ఇగో ఈ కిరాణా సామాన్లు మీకు ఇస్తున్నాను, ఇవి పట్టుకొని వెళ్ళి అమ్మకి ఇవ్వండి. ఓకే, తర్వాత ఇక్కడ పెట్టమ్మా. తర్వాత అమ్మకి అసలు మిమ్మల్ని మీ ఇల్లు అది చూడకుండానే నేను మిమ్మల్ని నువ్వు చెప్పిన మాటలు నమ్ముతున్నాను నేను. అండ్ అమ్మకి ఈ చీర కూడా ఇచ్చేసే తల్లి. నా పేరేంటి?
Thanks madam. Sridevi madam.
సరే, అక్క ఇచ్చారని చెప్పి ఇచ్చేసేయి, సరేనా? ఓకే. తర్వాత అమ్మకి ఇంటి రెంట్కి ఒక నెలకైనా నేను కొంచెం సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. 7,000 రూపాయలు ఇస్తున్నాను, అమ్మకి ఇవ్వండి, రెంట్ కట్టుకోండి, సరేనా?
Thanks madam. Thanks madam.
Thank you తల్లి.
Thank you.
సరిగా నల్లపోతున్నానండి, పడిపోతున్నాను, ఏమైందో తెలీదు.
అవును, బాగాలేదు కదా మరి, పడిపోయారు కదా.
Thank you so much madam. చాలా హెల్ప్ చేశారు.